ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా సెప్టెంబర్ నెల తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము విశ్వాసమందు సంపూర్ణత. విశ్వాసమందు సంపూర్ణత. దేవుని వాక్యం చదువుకుందామండి. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. ఆ విశ్వాసం అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగు చేసిననియు క్రియల మూలంగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుతున్నావు కదా. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దేవు దీవించి ఆశించిన గాక. దేవుని బిడ్డలారు, మీరు అంత ఎలా ఉన్నారండి? మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీరు అందరూ మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? మీ బిడ్డల కోసం, మీకోసం, మీ యొక్క సమస్యల కోసం ప్రార్థన చేస్తున్నామండి. ప్రతిదినం కూడా ఈ వర్తమానాలు సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, షేర్ చేస్తున్న మా ప్రియులందరికీ ప్రోపేట వందనాలు. మీకోసం భారంతో ప్రార్థన చేస్తున్నాం. దేని బిడ్డలు, దేవుని వాక్యం మనం చూసినట్లయితే ఈ యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో యాకోబు భక్తుడు ఈ మాటలు రాస్తున్నాడు. నీవు అతని క్రియలతో కూడి కార్యసిద్ధి కలుగు చేసిననియు క్రియల మూలంగా అతని విశ్వాసం పరిపూర్ణమైనది గ్రహించున్నాం కదా అని చెప్పబడింది. దీని అర్థం ఏంటంటే, అబ్రహాము గారు తన క్రియల ద్వారా తన విశ్వాసానికి కార్యరూపం ఇచ్చాడని, క్రియల ద్వారానే అతని విశ్వాసం పరిపూర్ణమైందని మనకి అర్థమవుతుంది. అబ్రహాము గారి యొక్క క్రియలు మనకు తెలుసు. అబ్రహాము తన విశ్వాసాన్ని ఆచరణలో చూపించాడు. ఉదాహరణకు, దేవుడు తన కుమారుడైన ఇస్సాకును బలివ్వమని ఆజ్ఞాపించినప్పుడు అతను ఆజ్ఞకు లోబడి విశ్వాసంతో తన కుమారుని అర్పించడానికి సిద్ధపడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరియు అబ్రహాములో విశ్వాసం మరియు క్రియల సంబంధం కనబడుతుంది. దేవుని బిడ్డ, ఈ వచనంలో విశ్వాసం ఒంటరిగా ఉండదని, అది క్రియల ద్వారా వ్యక్తమవుతుందని యాకోబు భక్తుడు వివరిస్తున్నాడు. నిజమైన విశ్వాసం అంటే కేవలం నమ్మకం మాత్రం కాదు, ఆ నమ్మకమా నమ్మకానికి అనుగుణంగా జీవించడం కూడా. ఆ విధంగా మనం ఫలితం చూసినట్టయితే విశ్వాసం మరి క్రియలు కలిసి ఉన్నప్పుడు విశ్వాసం పరిపూర్ణమవుతుందని యాకోబు భక్తుడు బోధిస్తున్నాడు. అబ్రహాం గారి విషయంలో అతని క్రియలు అతని విశ్వాసాన్ని నిరూపించాయి. మరి దేవుని దృష్టిలో అతడు నీతిమంతుడిగా పిలువబడినట్టుగా దేవుని వాక్యం చూస్తున్నాం. అసలు విశ్వాసం అంటే ఏంటండి? అది దేవుని యందు ఉంచు నమ్మకమే. ఆయన నేడును జీవించడని విశ్వాసం, ఆయన మనం సృష్టించాడని విశ్వాసం, మన కొరకు తన ప్రాణం పెట్టాడని విశ్వాసం, మన ప్రార్థన ఆలకించున్నాడని విశ్వాసం. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడంటే అసాధ్యం. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నవాడని, తన్ను వెతుకు వారికి ఫలము దయచేవాడు నమ్మవలెను కదా అంటాడు హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఆలోచన. విశ్వాసం అనేది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపను అదృశ్యమై ఉన్న ఉన్నవన్నట్టుకు రుజువైనదని హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మొదటి వచనం చూస్తున్నాం. ప్రపంచములు దేవుని వాక్యమైన నిర్మాణమైనవని అందును బట్టి దృశ్యమైనవి కనబడేది పదార్థముల చేత నిర్మింపబడలేదని విశ్వాసం చేత గ్రహించున్నామని హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం మూడో మూడో వచనం చూస్తున్నాం. దేని బిడ్డ, మనకి ఎటువంటి విశ్వాసం ఉందండి? క్రియలతో కూడిన విశ్వాసం ఉందా? ప్రతి మనిషికి సహజంగా విశ్వాసం కలదు. తన భార్య బిడ్డల ఎడల, తన పెద్దల ఎడల కొంతమట్టుకు విశ్వాసం ఉంచినాడు. కుళాయిని తెరిచిన ఎడల నీళ్లు నీళ్లు వచ్చును. బస్సు ఎక్కిన ఎడల ఆ డ్రైవరు తను చేర్చాల్సిన చోటుకు చేర్చినని విశ్వసించినాము. అయితే మనం దృశ్యమైన వాటి యందు కాక అదృశ్యమైన వాటి యందు విశ్వాసం ఉంచుతున్నాము. సంపూర్ణంగా ప్రియపరం మీద ఆధారపడి మన భారమంతటి భారమంతటిని ప్రియపరం మీద వేయాలి. అది సరైనటువంటి విశ్వాసం. మరి అదృశ్యమైన వాటి మీద కాకుండా, మరి ఆ దృశ్యమైన వాటి మీద కాకుండా అదృశ్యమైన వాటి మీద మన యొక్క ఆ విశ్వాసం ఉంచాలని మరి యాకోబు భక్తుని ద్వారా మనం నేర్చుకుంటాం. ఇదే దేవుని యందు ఉంచు విశ్వాసం. విశ్వాసమును వృద్ధి చేసుకున్నారంటే మనం ఏం చేయాలండి? దేవుని వాక్యమైన బైబిల్ని ఎక్కువగా చదవాలి, ధ్యానించాలి, ప్రతిదినం చదవాలి, దేవుని ఆత్మచేత నింపబడాలి, పరిశుద్ధాత్మ చేత నింపబడాలి, ఆ తరచుగా దేవుని మందిరానికి వెళ్ళాలి, అనేకుల బలమైన సాక్ష్యాలు వినాలి. మీ ప్రార్థన ఆలకింపబడవలన విశ్వాసం కావాలను, అద్భుతం పొందుకున పొందుకున్న వలన విశ్వాసం కాలను కావాలను, దేవుని మహిమను చూడాలా విశ్వాసం కావాలి, కొండలను పిల్ల పెళ్ళగించి సముద్రం పడవేయాలా విశ్వాసం కావాలను. హెబ్రీ పదకొండవ అధ్యాయం ముందు ఐదు రకములైన విశ్వాసాలు మనం చూస్తున్నాం. మొదటగా హేబేలు విశ్వాసం దేవునికి ఇష్టమైన బలిని కనుగొన్న కనుగొనెను, కల్వరికి ముంగుర్తుగా ఉండినటువంటి బలిని చెల్లించాను. అవును, ఇటువంటి విశ్వాసం దేవుని చిత్తమైనటువంటి విశ్వాసం, దేవునికి ఇష్టమైన దాన్ని తెలుసుకుంటున్నది. రెండవది అబ్రహాం గారి విశ్వాసం, దేవుడు నడిపించును, అంతవరకు సంరక్షించుననే విశ్వాసం. మూడవదిగా హానోకు విశ్వాసం, ఇది దేవునితో నడిచి మరణం చూడకుండా కొనిపోబడే విశ్వాసం. రెండవ రాకడలో కొనిపోబడే పరిశుద్ధులకు ముంగుర్తుగా ఉన్నటువంటి విశ్వాసం. నాలుగవదిగా ప్రభు కొరకు సాహస కార్యాలు చేయి విశ్వాసమును రాజ్యములు జయించిరి, నీతి కార్యం జరిగించిరి, వాగ్దానాలు పొందిరి, సింహము నోళ్లను మూయించి మూయించినట్టు అటువంటి విశ్వాసం దేవుని బిడ్డమైన మనకు కావాలి. ఐదవదిగా చివరగా ప్రభు కొరకు శ్రమ అనుభవించు విశ్వాసము, ఆ శ్రేష్టమైన పునరుద్ధానం పొందగోరి విడుదల పొందనలక వేదన అనుభవించు విశ్వాసం. విశ్వాసమందు పరిపూర్ణమనుటకు ఈ విస్ ఈ యొక్క చెప్పబడినటువంటి ఈ పలు రకాల విశ్వాసం విశ్వాసాలు మన క్రియల్లో జరగాలి. ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడే మీకు సహాయం చేయనుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి.
పరిశుద్ధమైన మా తండ్రిని పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాను నాయన. ఈ ఉదయకాలంలో స్వదేశ విదేశాలండి వర్తమానం వింటూ నాయన ఈ వర్తమానాన్ని షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. విశ్వాసంలో మేము ఎలా రీతిగా ఉండాలో, సంపూర్ణంగా మేము ఎలా ఉండాలో, విశ్వాసం ఎలా అభివృద్ధి చేసుకోవాలో పరిశుద్ధాత్మదేవ ఈ ఉదయకాలంలో ఈ వర్తమానమైన ప్రతి బిడత మీరు మాట్లాడండి నాయనాని స్తోత్రాలు. మా తండ్రి మీ విశ్వాసంలో, ప్రార్థనలో, వాక్యులు మరి ఎదిగి ఫలించడానికి సహాయం చేయండి. విశ్వాస వీరులను మనం చూసుకుంటూ వారిని నాయన మా విశ్వాసంలో పందిపరముగా ముందుకు సాగుటకు సహాయం చేయండి. మా తండ్రి ఈ వర్తమానం వింటూ షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులు దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దయాక్రీటని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి. ఎవరైతే సీరియస్ కండిషన్ ఐసీయూలో ఉంటున్నారో, జ్వరాలతో, రంపలతో, దగ్గులతో, మరి నాయన ఇంకా మా తండ్రి ఇంకా ఆయా వ్యాధులతో, క్యాన్సర్తో, ఫిట్స్తో, ఎయిడ్స్తో నాయన బాధపడుతున్నారు. ఇప్పుడే నీ బలమైన కార్యం జరిగించుకోండి నాయన. సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం శిరస్సు మొదలు పాదుల వరకు ప్రకటిస్తున్నాము నాయన. నాయన విడుదల ప్రకటిస్తున్నాము ప్రభా, నీకు వందనాలు చెల్లించున్నాను తండ్రి. మా ప్రభా మరి స్వదేశ విదేశాల ఉద్యోగాలకు తిప్పబడుతున్న యవన బిడ్డలకు వారి అర్హత మించిన ఉద్యోగాలు ఈ వారంలో వచ్చును గాక నాయన. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో అద్భుతం జరిగించుకొని వారు కోరుకుని చక్కని సమాధానాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులను దీవించి రక్షించుకోండి. ఈ దినమంతటా నీ బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధంగా కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని, కృపాక్షేమలేని బిడ్డల వంట వచ్చినట్టు చేయమని, మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్నుని సహవాసము సదాకాలం మీకు తోడు నడిపించి బలపరచునుగాక. ఆమేన్.